చాలా బాగా వచ్చింది. తమ్ముడు సరే జాగ్రత్తరా. హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక నేను మా హస్బెండ్ వచ్చాక మా హస్బెండ్ కోసం అయితే cake ప్రిపేర్ చేశానండి. మేము ఇంతకుముందు cake చేసుకొని తిన్నామని చెప్పినప్పుడు తను అడిగాడు అనమాట, నేను వచ్చినప్పుడు చెయ్యి అని చెప్పేసి. ఇంకా నాకు వచ్చిన విధంగానే అయితే నేను ట్రై చేశాను. నాకు సూపర్గా ఎక్సలెంట్గా చేస్తా అని ఏం చెప్పట్లేను, నాకు వచ్చినట్టు నేను చేస్తా, పర్లేదు బాగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది. ఇంకా మొత్తం మిక్స్ చేసేసి అయితే ఆ గిన్నెలో పెట్టేసి ఇంకా మూత అయితే పెట్టేశాను. లాస్ట్ టైం కొంచెం వేరే గిన్నెలో పెడితే అది అతుక్కుపోయింది మూతకి, అందుకే ఇప్పుడు కొంచెం పొడవుగా ఉన్న గిన్నెలో పెట్టి ఇంకా దాని మీద అయితే ఈ బరువు పెట్టేశాను. ఇంకా పెళ్ళికి వెళ్ళేసి వచ్చి టైర్డ్ అయిపోయాం కదా, మళ్ళీ అందులోటి వచ్చేసి పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, యాన్యువల్ ఎగ్జామ్స్. ఇంకా అందుకనేసి మా ఆయనకు కొంచెం ఏమి స్పెషల్స్ అంతగా చేయలేదు ఆ మధ్యలో. ఇంకా పచ్చిపులుసు చేయమన్నాడు అనమాట. ఆ రోజు వచ్చేసి నేను chickencurry చేశాను. చికెన్ కర్రీలోకి పచ్చిపులుసు బాగుంటుంది అని చెప్పేసి పచ్చిపులుసు చేశాను. మా ఆయన మళ్ళీ ఎండాకాలం వచ్చింది కదా, కొంచెం చారులు అందరం ఎక్కువ తింటాం కదా, ఇంకా సమ్మర్లో వింటర్లో అయితే ఎక్కువ చేయనీయడు రసం అవి ఇవిను. ఎండాకాలం వచ్చిందంటే మంచిగా saambhar, టమాటా చారు, పచ్చి పులుసు ఏదైనా చేసుకొని తినవచ్చు హ్యాపీగా. ఇంక ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ బయటకు వెళ్తున్నాడు. మేము కోర్స్ కాల్ చేసే ఖాళీ చేసేది ఉందన్నమాట. యాక్చువల్గా మార్చి థర్టీ వరకే మాకు లాస్ట్ డేట్, కానీ మా పిల్లల ఎగ్జామ్స్ ఇంకా అయిపోలేదు. మా పిల్లల ఎగ్జామ్స్ ఏప్రిల్ ట్వంటీకి అయిపోతాయి. ఇంకా దాని గురించే మాట్లాడడానికి వెళ్తున్నాడు అన్నమాట. ఇంకా మేము కొద్ది రోజులలో కాల్ చేస్తాం, మాకు కొంచెం టైం కావాలి అది ఇది అని చెప్పి అడిగి రావడానికి. మళ్ళీ కొంచెం ప్రాసెస్ ఉంటుంది దాని గురించి. మేము హౌస్ కాల్ చేసినాక మళ్ళీ రెంట్ హౌస్ల కోసం తిరగడం స్టార్ట్ చేయాలి. ఫుల్ పని ఉంది మాకైతే. ఇంకా మా హస్బెండ్ వచ్చిందే దీనికోసము, పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేసి మాకు హౌసెస్ రెంట్ రెంట్ ఉండడానికి ఎతకడం ఇవన్నీ పెద్ద పనులు ఉన్నాయన్నమాట. లేకపోతే మేలో వచ్చు మా హస్బెండ్, అందుకనేసి వన్ మంత్ ముందు వచ్చాడు. ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టే. ఇంకా తర్వాత నేను మా కోసం టమాటా పుదీనా పచ్చడి అయితే చేసుకుంటున్నాను. cake అయితే రెడీ అయిపోయిందండి. మా ఆయన కోసం ఎంత మంచిగా cake చేయాలనుకున్నానో ఒకలా అయిందన్నమాట. ఇంకా మీరే వీడియోలో చూడండి అది ఎలా అయిందో. ఇంకా నేనైతే chickencurry చేశాను, మా కోసం టమాటా పుదీనా పచ్చడి ప్లస్ పచ్చి పులుసు కూడా చేశాను. ఇంకా పెరుగు దోశ మిగిలింది, మార్నింగ్ చేసిన దోశ అమ్మ దీపు తింటా అంటే ఆ ప్లేట్లో వేసాను అన్నమాట. ఇంకా అన్నం అయితే తినేసామండి. ఆ తర్వాత వాటర్ మెలన్ కట్ చేసుకుంటున్నాము తినడానికి. చెర్రీకి వాటర్ మెలన్ అంటే ఇష్టమని నేను ఎన్నో వీడియోస్లో చెప్పా కదా.
కొంచెం కూడా రెడ్ది కనిపించకుండా తింటాడు వాటర్ వాటర్ మిలన్ అయితే. రిమైనింగ్ ఏ ఫ్రూట్ కూడా తినడు, ఒక జామకాయ తప్ప. మనం బలవంతంగా నోట్లో పెట్టినా కూడా తినడు. మరి అదేంటో వానికి ఇది ఎందుకు ఇష్టం అవి ఎందుకు ఇష్టం లేదో నాకైతే అసలు అర్థం కాదు. మళ్ళీ ఆ వాటర్ మిలన్ కూడా అంత వైట్ వైట్గానే ఉంటున్నాయి, అంత టేస్ట్ కూడా ఉండట్లేవు ఈ మధ్యలో. నాకైతే అంత టేస్టీగా ఏం అనిపించలేదు. ఇంకా వాటర్ మిలన్ తిన్న తర్వాత ఈవినింగ్ వచ్చేసి cake తినాలనిపించింది అన్నమాట. దానికోసమే మా హస్బెండ్ కట్ చేస్తున్నాడు. చాలా బాగా వచ్చింది ఫ్లఫీగా, కానీ ఆ గిన్నెలో నుండి అతుక్కుపోయింది, రాలేదు. నేను ఎప్పుడు చేసినట్టే చేశాను, బట్ ఎందుకో అతుక్కుపోయింది అన్నమాట. కానీ cake మాత్రం సూపర్ ఫ్లఫీగా వచ్చిందండి. మా ఆయన కూడా నచ్చింది, బాగుందని చెప్పాడు. మా చెర్రీ వచ్చేసి దాంట్లో క్రీమ్ రెడీ చేయమని చెప్పాడు. నా దగ్గర బటర్ లేదు, నేను క్రీమ్ వేసి ఎప్పుడూ చేయలేదండి, అంటే పైన కొంచెం డెకరేషన్ లాగా అన్నమాట. ఇంకా వాడు వచ్చేసి ఓరియో బిస్కెట్ ఉంటుంది కదా, అది మెల్ట్ చేసి వేయమన్నాడు. కానీ ఇంకా అప్పటికే ఈవినింగ్ వరకు కొంచెం అన్ని పనులు చేసి టైర్డ్ అయిపోయాం కదా, నెక్స్ట్ ఎప్పుడైనా చేసుకుందాంలే అని చెప్పాను. ఇంకా మా తమ్ముడు వస్తున్నాడు అన్నమాట. ఈరోజు సడన్ గా కాల్ చేసి చెప్పాడు, సగం దూరం వచ్చిండు ట్రైన్లో, అప్పుడు కాల్ చేసి చెప్పాడు అన్నమాట ఈరోజు వస్తున్నా అని చెప్పేసి. ఆల్రెడీ నేను అంతకు ముందే saambhar చేశాను, ఇంకా తమ్ముడు వస్తున్నాడు కదా అని చెప్పేసి ఎగ్ బాయిల్ చేశాను. ఇది వచ్చేసి టూ డేస్ వీడియోని నేను ఒకే వ్లాగ్లో పెడుతున్నాను అన్నమాట. ఇంకా ములక్కాడ saambhar చేశాను. మా హస్బెండ్కి ములక్కాడ saambhar అంటే చాలా ఇష్టం. ఇంకా అక్కడ కొంచెం saambhar డిఫరెంట్గా ఉంటుంది కదా, నేను చేసిన saambhar అయితే చాలా ఇష్టం మా ఆయనకి, నాకు కూడా ఇష్టమే. నేను అన్ని కర్రీస్ కంటేను saambhar సూపర్గా చేస్తాను. నేను చాలా వీడియోస్లోనే చెప్పుంటాను.
నాకు టెన్షన్ అవుతుంది.
ఉందన్నమాట. ఎందుకంటే తమ్ముడు మార్నింగ్ ట్రైన్ ఎక్కాడు కదా, ఆకలిస్తుందేమో అని చెప్పేసి వాడు వచ్చేలోపు అన్నీ ఫినిష్ కావాలి అని చెప్పేసి ఇంకా రావట్లేరు. మా హస్బెండ్ వచ్చేసి తమ్ముడిని తీసుకురావడానికి వెళ్ళాడు రైల్వే స్టేషన్కి. ఇంక ఈ లోపు అప్పడాలు వేయిస్తా అని చెప్పేసి ఇంక మా ముక్కుడైతే పెట్టేశాను. ఇంకా saambhar ఉంటే అప్పడాలు కంపల్సరీగా ఉండాలి కదా. ఆ అప్పడం అస్సలు బ్రౌన్ కలర్ రాకూడదు, బ్రౌన్ కలర్ వచ్చేలోపే నేను తీసేయాలన్నమాట. బ్రౌన్ బ్రౌన్గా ఉంటే మా చెర్రి తినడు, అంటే పూరి బ్రౌన్గా ఉన్న తినడు, చపాతీ బ్రౌన్గా బ్రౌన్ కలర్లో ఉన్న తినడు, పొంగనాలు, దోశ ఏమైనా కొంచెం మాడినట్టున్నా కూడా తినడు. అదేంటో నాకు అర్థం కాదు. అందుకనేసి కొంచెం అలా వేసి రొటేట్ చేశాను అన్నమాట. నేను ఎలా ఉన్నా తింటున్నాను ఈ మధ్యలో. నేను చిన్నప్పుడు అలానే చేశాను అంటది మా మమ్మీ. అంటే నాకు నచ్చని కూరల లిస్ట్ చాలానే ఉండేది. ఇప్పుడు మా చెర్రి సేమ్ యాజ్ it is నాలాగానే చేస్తున్నాడు. ఏమని అంటే నీ కొడుకు నీలాగా చేస్తున్నాడు, అప్పుడు నువ్వు నన్ను ఎంత ఇబ్బంది పెట్టేదానివి అని చెప్పేసి. నేను కూడా చిన్నప్పుడు అసలు ఆనియన్స్ చే తినేదాన్ని కాదు. ఆనియన్ చేస్తే మా మమ్మీని తిట్టేదాన్ని. ఒకరోజు మా మమ్మీ బెండకాయ చారులో కుడక పొడి వేసిందని రెండు రోజులు అలిగి అన్నం తినలేదన్నమాట. అలా ఉండేది అప్పుడు, చిన్నప్పుడు తెలియదు కదా. ఇప్పుడు మా చెర్రీ కూడా అలానే చేస్తున్నాడు. అంటే అలగడం అది ఇది ఏమి ఉండదు కానీ తినడు అంతే.
మా చెర్రీకి చాలా క్వాలిటీస్ నాయే వచ్చాడు అంటాడు మా హస్బెండ్. ఒక్కటి మాత్రం రాలేదు. నేను నాన్ వెజ్ తినను, వాడు తింటాడు, అదొకటే. మళ్ళీ అదేంటో మా దీపు మా హస్బెండ్ లాగా కొంచెం నాలాగా కొంచెం. మా దీపు అయితే నాన్ వెజ్ తినడు, వెజ్జే తింటాడు. అంటే ఎగ్ తింటాం లేండి ఇద్దరము. నాకైతే అప్పడాలు అయితే సూపర్ ఇష్టం, వేపుకుంటేనే రెండు మూడు తినేసాను. ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నం తినేసాం. ఇంకా ఆ తర్వాతనే బెడ్షీట్లు బట్టలు ఉతికాను. ఇంకా నైట్ ఉతికిన బట్టలు అన్నీ తీసేసి ఆ చైర్ మీదనే వేసాను. ఇంకా అవన్నీ ఫోల్డ్ చేయాలి. ఇంకా ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి బట్టలన్నీ ఎక్కువ బాల్కనీలోనే వేస్తున్నాను. ఇంకా పిల్లల షూస్ కూడా నైటే ఉతికేసాను. ఇంకా అవి ఎండలో పెట్టేశాను బాల్కనీలో. ఇంకా తమ్ముడైతే వచ్చేసాడు. మా మమ్మీకైనా మా తమ్ముడికైనా మా హస్బెండ్ ఉంటే కాస్త ఈజీ అన్నమాట. మా తమ్ముడైతే క్యాబో లేకపోతే ర్యాపిడోనో బుక్ చేసుకొని వస్తాడు, కానీ మా మమ్మీకి కొంచెం ఇబ్బంది అయ్యేది. నేను ఇక్కడ నుండి బుక్ చేస్తే మా మమ్మీ వచ్చేదన్నమాట. కొంచెం కొంతమంది ఆటో డ్రైవర్లు మంచోళ్ళు ఉంటారు, కొంతమంది మంచోళ్ళు ఉండరు. కొంచెం భయం, మా మమ్మీ అక్కడ ఉంది తీసుకురండి అని నేను బుక్ చేసి అంటేను కొద్దిమంది క్యాన్సిల్ చేసుకుంటారు, కొద్దిమంది తీసుకొస్తారు. మా మమ్మీ ఊరికే అనేదన్నమాట, సంతోషం ఉంటే మంచిగా నన్ను తీసుకొచ్చేది, నాకు ఏ టెన్షన్ ఉండకపోయేది అని చెప్పేసి. ఇంక ఇప్పుడు అయితే అన్నీ అక్కడ పెట్టేశాను. ఇంకా తమ్ముడు వచ్చేసరికి క్వార్టర్ టు టూ అయింది. కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటున్నాడు. ఇంకా క్రికెట్ చూసుకుంటూ తింటున్నారండి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి తమ్ముడు ఊరు వెళ్తున్నాడు. ఇంకా వాడు వచ్చిన పని అయిపోయిందన్నమాట. ఒకటే రోజు ఉన్నాడు, ఆ రోజు నైట్ ఉన్నాడు, ఇంకా నెక్స్ట్ డే వెళ్ళిపోతున్నాడు. మా నేను వీడియో తీస్తూ ఉంటే మా తమ్ముడు తుమ్మిండు. ఆ భయానికే నేను <laughs> వీడియో కట్ చేశాను. భూకంపం వచ్చినట్టు అయిందన్నమాట. అదే అనుకుంటూ జోక్ చేసుకుంటూ నవ్వుతున్నాం. మళ్ళీ మా హస్బెండ్ వచ్చేసి మా తమ్ముడిని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన దగ్గర నుంచి తమ్ముడికి ఇంకా కొంచెం షూటింగ్ వీడియో షూట్ పని ఉంటే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడు అన్నమాట. ఈ మధ్యలో ఇంకా మమ్మీ ఎక్కువ రావట్లేదు. ఇంకా మర్దలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చింది కదా, మా కోడలు చిన్నది, ఇంకా అందుకనేసి అప్పుడప్పుడు తమ్ముడు వచ్చేసి వెళ్ళేవాడు. ఇంకా నాకు ఏదైనా అవసరం ఉన్నా వాడు తీసుకొచ్చి ఇచ్చేవాడు, నాకేమి ఇబ్బంది అనిపించకపోయేది కొంచెం. కానీ ఈ రోజు మా తమ్ముడు వెళ్తే నాకేం బాధ అనిపించలేదు, ఎందుకంటే మా హస్బెండ్ ఉన్నాడు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే.